రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు. వర్షం గట్టిగా పడుతుంది. హైదరాబాద్లోని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేస్తున్న ఇన్స్పెక్టర్ అర్జున్కి ఫోన్ మోగింది. సార్, దయచేసి రండి, ఎవరో నన్ను చంపేస్తున్నారు అంటూ ఒక మహిళ స్వరం విన్న వెంటనే లైన్ కట్ అయింది. ఆ కాల్ ట్రేస్ చేసినప్పుడు అది బంజారాహిల్స్లోని పాత విల్లా నెంబర్ ఇరవై ఏడు నుండి వచ్చింది. అర్జున్ తన అసిస్టెంట్
కానిస్టేబుల్ రమేష్తో కలిసి జీప్లో బయలుదేరాడు. ఆ విల్లా చేరేసరికి గేట్ తలుపు అర్ధం తెరిచి ఉంది. లోపలికి వెళ్ళి చూశారు. లివింగ్ రూమ్ మధ్యలో ఒక యువతి మృతదేహం. ఆమె గొంతు కోసినట్లు ఉంది. రక్తం ఇంకా గడ్డకట్టలేదు. అంటే మరణం గంటలోపే జరిగింది. యువతి పక్కనే ఒక పాత నోకియా ఫోన్ పడి ఉంది. ఆ ఫోన్లో చివరి డయల్ చేసిన నెంబర్ హండ్రెడ్. అదే అర్జున్కి వచ్చిన కాల్.
అర్జున్ చుట్టుపక్కల గమనించగా కిటికీ తాళం లోపల నుంచి విరిగిపడి ఉంది. అంటే హంతకుడు బయట నుంచి రాలేదు, అతను లోపలే ఉన్నాడా? ఇంకా ఆ ఇంట్లో ఎవరు ఉన్నారో తెలియదు. అర్జున్ ఫ్లాష్ లైట్ వెలుగులో ఇంటిని అంతా పరిశీలించాడు. విల్లా పాత స్టైల్లో ఉంది. పెద్ద హాల్, ఎత్తైన సీలింగ్, గోడలపై పాత పెయింటింగ్స్. ఇంట్లో చల్లగా కాకుండా ఒక అసహజమైన మబ్బు వాసన ఉంది.
రమేష్ గమనించాడు, కిచెన్లో స్టవ్ ఆన్లో ఉంది, కానీ సిలిండర్ కట్ చేసి ఉంది. సార్, ఎవరో వండబోయి మధ్యలో వదిలేసినట్టు ఉంది అని రమేష్ అన్నాడు. లేదురా, అది ఎవరినైనా మూర్ఛపరిచేందుకు గ్యాస్ వాసన డెలిబరేట్లీ వదిలి ఉంటారా అని అర్జున్ అనుకున్నాడు. బెడ్రూమ్ వైపు వెళ్ళగా తలుపు లోపల నుండి లాక్ అయి ఉంది.
తలుపు లోపల ఓపెన్ అవ్వగానే ముప్పై ఐదేళ్ల వయసు ఉన్న ఒక వ్యక్తి కట్టేసి పడి ఉన్నాడు. అతను మూర్ఛలో ఉన్నాడు. కొన్ని నిమిషాల తర్వాత అతను కళ్ళు తెరిచాడు. నేను రమేష్ వర్మ, ఈ ఇంటి యజమాన్ని. నిన్న రాత్రి ఒక అన్యురాలు సహాయం కావాలని వచ్చింది. తర్వాత నాకు ఏమీ గుర్తులేదు అని బలహీనంగా అన్నాడు. అర్జున్ ప్రశ్నించాడు, ఆమె నీకు తెలుసా? లేదు, కానీ ఎవరో
ఆమెను వెంబడిస్తున్నారు అన్నట్లు భయపడుతూ వచ్చింది. రమేష్ వర్మ చేతులపై తాజా రక్తపు మరకలు గమనించిన అర్జున్ మైండ్లో ఒక నోట్ పెట్టుకున్నాడు. ఇది యాదృచ్ఛికమా లేక నేరానికి సంబంధమా? పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. మరణం సాయంత్రం రాత్రి పదకొండు నలభై ఐదు నుండి పదకొండు యాభై మధ్య, అంటే ఆఖరి కాల్ చేసిన వెంటనే హత్య జరిగింది.
ఫోన్ కాల్ డేటా చెక్ చేయగా ఆ యువతి పేరు సమీరా నాయర్ అని తెలిసింది. ఆమె రెండు నెలల క్రితం జరిగిన కళ్యాణపల్లి కిడ్నాపింగ్ కేసులో ముఖ్య సాక్షి. ఆ కేసు ఇంకా కోర్టులో పెండింగ్లో ఉంది. అర్జున్కి క్లియర్ అయింది, ఇది కేవలం హత్య కాదు, సాక్షిని మౌనం చేయడానికి కోసం చేసిన ప్లాన్. ఆ సమయంలో అర్జున్ ఫోన్ మోగింది, ఒక గుర్తు తెలియని నెంబర్ నుండి.
మీరు చాలా దగ్గరికి వచ్చారు ఇన్స్పెక్టర్, కానీ మీరు గమ్యానికి చేరే ముందు తదుపరి శవం వస్తుంది అని చల్లగా చెప్పి కట్ చేశారు. రమేష్ భయపడి, సార్, మనని ఎవరో గమనిస్తున్నారు అన్నాడు. అర్జున్ నవ్వుతూ ఇప్పుడే ఆట మొదలైంది అన్నాడు.
రాత్రి ఒంటి గంటకి అర్జున్ మళ్ళీ ఆ విల్లాకు వచ్చాడు. ఈసారి లైట్లు ఆఫ్, గేట్ మూసి ఉంది. కానీ వెనక వైపు కదలిక శబ్దం విన్నాడు. ఫ్లాష్ లైట్ వెలిగించగానే రమేష్ వర్మ ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అతని ఎదురుగా బ్లాక్ హుడ్ ధరించిన వ్యక్తి. అర్జున్ దగ్గరికి రాగానే ఆ వ్యక్తి పరిగెత్తి పారిపోయాడు. పరిగెత్తి పట్టుకున్న తర్వాత అతను రమేష్
వర్మ బిజినెస్ పార్ట్నర్ వికాస్ రెడ్డి అని తేలింది. వికాస్ అంగీకరించాడు. కళ్యాణపల్లి కేసులో మేము ఇద్దరం ప్రమేయం ఉన్నాం. సమీరా సాక్ష్యమిస్తే మనం జైలుకి వెళ్తాం. అందుకే రమేష్ ఆమెను విల్లాకి పిలిపించాడు. కానీ ఆమె పోలీసులకు కాల్ చేసిన వెంటనే ప్లాన్ చెల్లాచెదరైంది. అర్జున్ నిశ్శబ్దంగా విన్నాడు.
కానీ హత్య ఎవరు చేశారు అని ప్రశ్నించాడు. వికాస్ కిందకు చూసి అది రమేష్ వర్మ అని అన్నాడు. రమేష్ వర్మ షాక్ అయినట్లు నటించాడు. కానీ అతని చేతులపై రక్తపు మరకలు, ఫోన్ లొకేషన్ డేటా మరియు వికాస్ స్టేట్మెంట్ ఇవన్నీ కలిపి అతని నేరం రుజువయ్యింది. రమేష్ వర్మకు జీవిత ఖైదు, వికాస్ రెడ్డికి పదేళ్ల జైలు శిక్ష విధించారు. సమీరా నాయర్
కేసు చివరికి బయటపడింది. ఆఖరి కాల్లో వినిపించిన ఆ స్వరం అర్జున్ మైండ్లో ఎప్పటికీ మిగిలిపోయింది. ప్రతిసారి రాత్రి ఫోన్ మోగితే అతనికి ఆ రాత్రి గాలి, వర్షం, రక్తం వాసన గుర్తొచ్చేది. సత్యం ఎంత ఆలస్యమైనా చివరకు బయటపడుతుందనే నమ్మకం. అదే ఈ కథ.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.